NDA ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా CP Radhakrishnan ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎన్డీఏ వ్యూహాత్మక అడుగు. మహారాష్ట్ర గవర్నర్గా సేవలందిస్తున్న రాధాకృష్ణన్ పేరు ఖరారు. రాధాకృష్ణన్ ఎంపికలో అనేక రాజకీయ లెక్కలు ఉన్నాయని ప్రచారం. తమిళనాడుతో పాటు మొత్తం దక్షిణాదిని ఆకర్షించాలనే బీజేపీ నిర్ణయమట. ఇక NDA ఉపరాష్ట్రపతి అభ్యర్థి ఎవరన్న దానిపై ఉత్కంఠ వీడింది. మహారాష్ట్ర గవర్నర్ CP Radhakrishnan పేరును బీజేపీ ఖరారు చేసింది. ఆదివారం ఢిల్లీలోని ఆ పార్టీ కేంద్ర కార్యాలయంలో ప్రధాని నరేంద్ర మోడీ అధ్యక్షతన బీజేపీ పార్లమెంటరీ బోర్డు సమావేశమై నిర్ణయం తీసుకుంది. పార్టీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా, కేంద్ర మంత్రులు రాజ్నాథ్ సింగ్, అమిత్ షాతో పాటు తెలంగాణకు చెందిన కె లక్ష్మణ్ ఈ సమావేశానికి హాజరయ్యారు. సుదీర్ఘంగా చర్చించిన తర్వాత CP Radhakrishnan పేరుకు పార్లమెంటరీ బోర్డు ఆమోదం తెలిపింది. అనంతరం జేపీ నడ్డా మీడియా సమావేశంలో రాధాకృష్ణన్ పేరును ప్రకటించారట. తమిళనాడుకు చెందిన చంద్రాపురం పొన్నుస్వామి రాధాకృష్ణన్ 1957 మే 4న జన్మించారట. ఇక 1993 నుంచి 1998 వరకు ఆర్ఎస్ఎస్ ప్రాంత సంఘచాలక్గా పనిచేశారంట. కోయంబత్తూరు లోక్సభ స్థానం నుంచి రెండుసార్లు బీజేపీ తరఫున ఎంపీగా ఎన్నికయ్యారంట. తమిళనాడు రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగాను కూడా 2016 నుంచి 19 వరకు ఆల్ ఇండియా కాయర్ బోర్డు చైర్మన్గా సేవలందించారంట. ఇక 2023 నుంచి 18న జార్ఖండ్ గవర్నర్గా బాధ్యతలు చేపట్టారు. ఇక 2024 మార్చి 19 నుంచి జూలై 31 వరకు తెలంగాణ గవర్నర్గా, పుదుచ్చేరి లెఫ్టినెంట్ గవర్నర్గా అదనపు బాధ్యతలు నిర్వర్తించారంట. ఇక 2024 జూలై 27న మహారాష్ట్ర గవర్నర్గా నియమితులై కొనసాగుతూ ఉన్నారు. ఇక ధన్ఖడ్ అనూహ్య రాజీనామాతో 2028లో ఉపరాష్ట్రపతిగా బాధ్యతలు స్వీకరించిన జగదీప్ ధన్ఖడ్ అనారోగ్య కారణాలు చూపుతూ ఈ ఏడాది జూలై 21న అనూహ్యంగా పదవికి రాజీనామా చేయడంతో ఎన్నిక అనివార్యమైంది. ఈ నేపథ్యంలో కేంద్ర ఎన్నికల సంఘం ఉపరాష్ట్రపతి ఎన్నికకు షెడ్యూల్ విడుదల చేసింది. ఆగస్టు 7న నోటిఫికేషన్ ఇవ్వగా 21 వరకు నామినేషన్లకు అవకాశం కల్పించింది. సెప్టెంబర్ 9న పోలింగ్ జరగనుంది. ఈ నేపథ్యంలో ప్రధాని మోడీ ప్రకటించిన అభ్యర్థికే తమ మద్దతు అని, అభ్యర్థి ఎవరనేది ఆయన అభిష్టమే అని ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు ప్రకటించాయట. ఈ నెల 6న జరిగిన సమావేశంలో టీడీపీ సహా కీలక భాగస్వామ్య పక్షాలన్నీ ఈ మేరకు ప్రకటనలు చేశాయి. అయితే 2026లో తమిళనాడు అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో అదే రాష్ట్రానికి చెందిన సిపి రాధాకృష్ణన్ను ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా బీజేపీ ప్రకటించడం ప్రాధాన్యం సంతరించుకుని రాధాకృష్ణ అభ్యర్థిత్వానికి ప్రతిపక్ష పార్టీల నుంచి కూడా మద్దతు లభిస్తుందని బీజేపీ భావిస్తోంది. విపక్ష ఇండియా కూటమిలో కీలకంగా ఉన్న తమిళనాడులోని అధికారిక డిఎంకే CP Radhakrishnan అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకించదని అంచనా వేస్తుందట. ఇక రాధాకృష్ణన్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ తమిళనాడుకు సంబంధించి అధికార డిఎంకే పార్టీ అయితే ఉన్నదో డిఎంకేలో CP Radhakrishnan అభ్యర్థిని వాళ్ళు కూడా వ్యతిరేకించారని, వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తారని చెప్పేసి ఆశాజనం వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో బీజేపీ వాళ్ళు. సో మొత్తానికి ఓబీసీకి సంబంధించి CP Radhakrishnan ఎవరైతే ఉన్నారో తమిళనాడు క్యాడర్కి తమిళనాడుకు సంబంధించి తనని నెక్స్ట్ 2026లో తమిళనాడు అసెంబ్లీ ఎన్నికలు ఉన్న కారణంగా సెలెక్ట్ చేసినట్టుగా కనిపిస్తూ ఉన్నది. దాంట్లో భాగంగానే అక్కడ బీజేపీ తీసుకురావడం కోసమే ఇతన్ని సెలెక్ట్ చేసినట్టుగా కనిపిస్తూ ఉన్నది. మరి విపక్షాల నుంచి కూడా తిను ఓబీసీ కాబట్టి, అటు తమిళనాడు క్యాడర్ కాబట్టి, తమిళనాడులో ఉన్న పార్టీ నేతలు కూడా కావచ్చు, ఇటు చంద్రబాబు టీడీపీ పార్టీ కూడా అలయన్స్ ఉంది కాబట్టి ఇటు వీళ్ళు కూడా సపోర్ట్ చేసే అవకాశం ఉన్నది. అదేవిధంగా హైకమాండ్ నిర్ణయించిన మేరకు హైకమాండ్ ఏ పేరైతే ప్రకటిస్తుందో మ్యాక్సిమం ఆ పేరే ఖరారైపోతుంది. సో అట్లా రాధాకృష్ణన్ గారు కూడా అధికారికంగా ఖరారైనట్టుగా మనకు కనబడుతూ ఉన్నది. మొత్తానికైతే సిపి రాధాకృష్ణన్ గారు ఉపరాష్ట్రపతిగా కాబోతూ ఉన్నారని మనం అర్థం చేసుకోవచ్చు. ఇంకా చంద్రబాబు కూడా శుభాకాంక్షలు చెప్పారు, రామచంద్రరావు కూడా హర్షం వ్యక్తం చేశారు. ఇక NDA ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా సిపి రాధాకృష్ణన్ను ఎంపిక చేయడం పట్ల బీజేపీ తెలంగాణ రాష్ట్ర శాఖ హర్షం వ్యక్తం చేసింది. సుదీర్ఘ అనుభవం కలిగిన రాధాకృష్ణన్ ఉపరాష్ట్రపతిగా అందరి మన్ననలు పొందుతారని రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఎన్డీఏ తరపున ఎంపికైన సిపి రాధాకృష్ణన్కు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు శుభాకాంక్షలు తెలిపారట. ఇక సీనియర్ రాజనీతిజ్ఞుడు, సుదీర్ఘకాలం దేశానికి సేవలు అందించిన గౌరవప్రదమైన నాయకుడు ఆయన సిపి రాధాకృష్ణ ఉపరాష్ట్రపతిగా నామినేషన్ వేయడాన్ని హృదయపూర్వకంగా స్వాగతిస్తున్నట్లు పేర్కొన్నారట.